ఏమండోయ్, ఏం చేస్తున్నారు? వీడియోని చూడడానికి వచ్చిన మీ అందరికీ దేవి శరన్నవరాత్రి శుభాకాంక్షలు. ఈ రోజు దేవి నవరాత్రుల్లో నాలుగవ రోజు అండి. ఈ రోజు పూజ ఎలా జరిగింది, అమ్మవారిని ఎలా అలంకరించాను, ఏ నైవేద్యాలు వండాను, ఇవన్నీ వ్లాగ్ లో మీతో షేర్ చేసుకుంటాను. పొద్దున్నే లేచి తలస్నానం చేసేసి నిన్న అన్నపూర్ణదేవి అమ్మవారికి కూరగాయలతో డెకరేషన్ చేసాం కదా, వాటితో పాటు అమ్మవారి అలంకరణకు పూజ దగ్గర పెట్టిన పూలు ఇవన్నీ తీసేసి పూజ ప్రదేశాన్ని శుభ్రం చేసేసాను. ఈ రోజు దేవి నవరాత్రుల్లో నాలుగవ రోజు అంటే అమ్మవారు శ్రీ Lalitha tripura sundari అవతారంలో దర్శనమిస్తారు. ఇప్పుడు అమ్మవారికి అలంకరించిన పూలు, పూజ దగ్గర వాడిన పూలు ఉంటాయి కదా, వీటిలో చామంతి, బంతి లాంటివి నెక్స్ట్ డే కూడా ఫ్రెష్ గానే ఉంటాయి. ఇంకా మల్లె పూలు, సన్నజాజులు, గులాబీలు ఇవన్నీ నెక్స్ట్ డేకి వాడిపోతాయి కదా, అందుకే వాటన్నిటిని తీసేస్తాను. మనం పూజ దగ్గర పెట్టినవి గాని అమ్మవారికి వాడిన పువ్వులు గాని ఎంత ఫ్రెష్ గా ఉన్నా సరే నెక్స్ట్ డే తీసేయాలండి. ఈ చామంతి పువ్వులు లాంటివి నెక్స్ట్ డే కూడా ఫ్రెష్ గానే ఉంటాయి కాబట్టి పడేయడానికి ప్రాణం ఒప్పక తల్లో పెట్టుకుందాం కదా అని చెప్పి మాలల్లుతున్నాను. ఈ లోపు పవర్ పోయి మా బుడతంగాడు లేచిపోయాడండి. మా బుడతంగాడు లేచాడంటే నాకు గంటలో అయ్యే పని 3 గంటలు పడుతుందండి. వాడు లేచి లేవంగానే ఎంత పనిలో ఉన్నా సరే అవన్నీ ఆపుకుని వాడిని ప్యాంపరింగ్ చేయడం మొదలు పెడతాను. ఇంకా అమ్మ కొడుకులకి ముద్దు ముచ్చట్లన్నీ అయిపోయిన తర్వాత కొడుకు సాయంతో అమ్మ చామంతి పూల దండ అల్లేసింది. రోజు అయితే నేను అమ్మవారికి అలంకరించేసి ప్రసాదం నైవేద్యాలన్నీ వండేసి కరెక్ట్ గా పూజ స్టార్ట్ అవుతుంది అనే టైంకి లేస్తాడు అండి. కానీ ఈ రోజు మార్నింగే పవర్ పోవడం వల్ల నేను ఏ పూజ పనులు మొదలు పెట్టకుండానే లేచిపోయాడు. ఇంకా దేవుడి దగ్గర తీసేసిన ఫ్రెష్గా ఉన్న పువ్వులు ఏమైనా ఉంటే ఇలా మాల గుచ్చుకుని తలలో పెట్టేసుకుంటాను. మన అమ్మవారికి వేసే పూల దండలు కూడా అంతేనండి. ఎంత పెట్టుకున్నా ఎంత ఫ్రెష్గా ఉన్నా సరే నెక్స్ట్ డేకి ఉంచకూడదు. అలాంటి పూల దండలు పడేయడానికి ప్రాణం ఒప్పకపోతే గుమ్మాలకి తగిలించేస్తానండి. ఇంకా Lalitha devi అమ్మవారికి తామర పువ్వులు అంటే చాలా ఇష్టం అంట అండి. నిన్న ఈ తామర పూలు ఎంత డౌట్ గా కొన్నానంటే అమ్మేవాడికి కొట్టగలిగేంత కోపం వచ్చాను క్వశ్చన్స్ వేసానండి. ఏ అంటే అవి నిన్నే విడిచిపోయాయి, మరి ఎప్పుడు కొంటాయా వాడిపోతాయా అని చెప్పి డౌట్. సర్లే ఇవి వాడిపోతే అవి ఉంటాయి, అవి వాడిపోతే ఇవి ఉంటాయి కదా అని చెప్పి ఒక్కొక్కరి దగ్గర రెండేసి రెండేసి చొప్పున దగ్గర దగ్గర 8 నుంచి 10 ఫ్లవర్స్ అయితే తీసుకొచ్చానండి. కానీ ఫ్లవర్స్ అయితే సూపర్ ఫ్రెష్ గా ఉన్నాయండి. Lalitha devi అమ్మవారికి చెరుకు కర్ర అంటే చాలా ఇష్టం అంట అండి. నిన్న వీడియోలో ఒక సిస్టర్ కూడా చెప్పారు, రేపు Lalitha devi అమ్మవారి దగ్గర చెరుకు కర్ర పెట్టండి చాలా మంచిది అని. ఈ చెరుకు కర్రతో పాటు అమ్మవారికి గోరింటాకు అంటే చాలా ఇష్టం అంట అండి. ఈ రోజు గోరింటాకుతో అమ్మవారికి పూజ చేస్తే చాలా మంచిదంట. మేము గోరింటాకు కోసం పెద్దగా కష్టపడక్కర్లేదండి, ఎందుకంటే మా అపార్ట్మెంట్ కింద చెట్టు ఉంది. అందుకే బుడ్డు కవర్ ఒకటి తీసుకుని గోరింటాకు కోయడానికి కిందకు వచ్చాను. నేను బయటకు వచ్చిన ప్రతిసారి ఆ చెట్టుని చూసినప్పుడల్లా అనుకుంటా అండి, ఈ రోజు కోసుకుని గోరింటాకు పెట్టుకోవాలి, ఈ రోజు ఎలాగైనా పెట్టుకోవాలి, ఎలా అయినా పెట్టుకోవాలి అని. మేము ఈ అపార్ట్మెంట్కి వచ్చి 1 ఇయర్ అవుతుందండి. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఈ చెట్టు మీద చెయ్యే వేయలేదు నేను. ఇలా చెట్టుకున్న గోరింటాకు కోస్తుంటే సడన్ గా చైల్డ్హుడ్ మెమొరీ ఒకటి కనిపించిందండి. మీలో ముక్కు పుడక మొక్కలు ఎంతమందికి తెలుసు?
ఇదిగో ఇవేనండి ముక్కు పుడకలు. చిన్నప్పుడు వీటిని ఎంత ఇష్టంగా పెట్టుకునే వాళ్ళమో. దీన్ని ఎలా పెట్టుకోవాలో చూపిస్తాను రండి. ఇదిగో ఇది పెద్ద సైజు, ఇది చిన్న సైజు. నేను బడా సైజు తీసుకున్నాను. కొంచెం తడిచేసి ఇలా పెట్టేయడమేనండి. బాగుంది కదా?
సరిపోయారు రాములమ్మ.
రెండు ముక్కు పుడకలు. అపార్ట్మెంట్ లో వాళ్ళు ఎవరైనా చూస్తే పిచ్చిదాన్ని అనుకుంటారేమో అని చెప్పి వెతుక్కుంటున్నానండి.
హ్మ్.
సేమ్ అచ్చంగా మనం గోల్డ్ తో చేయించుకున్న ముక్కు పుడకలానే ఉంటదండి డిజైన్. మరి దాన్ని చూసి ఇది వచ్చిందో దీన్ని చూసి అది వచ్చిందో తెలియదు కానీ మీరు చిన్నప్పుడు ఎప్పుడైనా ఈ ముక్కు పుడకలు పెట్టుకున్నారా? ఇంకా ఫైనల్ గా కవర్ లో సగం గోరింతాకు కోసుకుని పైకి వచ్చేసానండి. ఇంక ఇప్పుడైతే రెడీ అయిపోయి నైవేద్యం ప్రిపేర్ చేసేయడమే.
ఇప్పుడైతే Lalitha devi అమ్మవారికి ఎంతో ఇష్టమైన chekkarapongali నైవేద్యాన్ని తయారు చేసేద్దాం. వచ్చేయండి. ఒకసారి గిన్నె వాష్ చేసేసుకుని, ఆల్రెడీ కడిగి పెట్టిందే, పసుపు రాసి ఈ chekkarapongali చేయడానికి బియ్యం, పెసరపప్పు ఒకటి చాలామంది వాష్ చేసేసి నీటిలో నానబెట్టేసి ఆ తర్వాత చేస్తారు కదా. నేనైతే ఫస్ట్ పెసరపప్పుని లైట్గా ఫ్రై చేసుకుంటాను. టేస్ట్ అయితే అదిరిపోద్ది, సేమ్ టెంపుల్లో వచ్చిన దానిలో ఉంటుంది అనమాట.
ఇప్పుడు ఈ గిన్నెలోకి అరకప్పు పెసరపప్పు వేస్తున్నాను.
ఈ పెసరపప్పుని లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా రెడ్గా దోరగా వేయించుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి.
ఇలా దోరగా వేగితే సరిపోతుందండి. ఇప్పుడు ఒక గిన్నెలోకి తీసేసుకుని,
పప్పు మాడిపోయింది అనుకుంటారేమో, కాదండి, ఇలా రెడ్గా వేగితేనే టేస్ట్ చాలా బాగుంటుంది, కాస్త ఎక్కువ వేగితే. ఇది అరకప్పు తీసుకున్నాం కదా, రైస్ కప్పున్నర తీసుకోవాలి. chekkarapongali చేయడానికి రైస్ ఏం నానబెట్టక్కర్లేదండి. వేయించిన పెసరపప్పుని ఈ రైస్ని ఏదో కడిగామంటే కడిగామన్నట్టు 2 టైమ్స్ పై పైన కడిగేసి వాష్ చేసుకోవడమే. ఒకవేళ ఈ గిన్నెలో వేసేసుకుని హాఫ్ కప్పు పెసరపప్పు, 1.5 కప్పు రైస్కి 2 కప్స్ వాటర్ సరిపోతాయండి. ఒకవేళ మీరు ఇలా టైం పట్టేస్తుంది కదా, కుక్కర్లో అయితే ఫాస్ట్గా అయిపోతుంది కదా అనుకునే పళ్ళం అయితే 2 కప్స్ వాటర్ వేసేసుకుని హ్యాపీగా మూత పెట్టారంటే 3 విజిల్స్ ఎనఫ్ అండి.
ఈ రైస్ ఉడికేలోపు మనం పూజ దగ్గర ఏమైనా కావాల్సినవి ఉంటే సర్దేసుకుందాం రండి. Lalitha devi అమ్మవారికి కలవ పువ్వులు అంటే చాలా ఇష్టం అంటండి, అందుకే ఇవన్నీ తీసుకొచ్చాను. మరి అమ్మవారికి అలంకరించేద్దామా? వచ్చేయండి. అన్నట్టు మా Lalitha devi అమ్మవారిని చూడలేదు కదా, చూసేయండి. అన్నీ అలంకరించేసానండి, ఓన్లీ కలవ పూలు మాత్రమే అలంకరించాలి. బాగా విచ్చుకున్నాయి కదా.
ఈ పక్క మెడలోను ఆ పక్క మెడలో చేస్తారు.
ఈ రెండు తామర పువ్వుల్ని ఆ పక్కన ఒకటి ఈ పక్కన ఒకటి పెడతా. రెడీ చేసేసా. ఎంత బాగున్నారో కదా. అయితే అమ్మవారికి చెరుకుగరలు అంటే కూడా చాలా ఇష్టం అంట, అందుకే చెరుకుగరలు కూడా పెట్టాను. ఎందుకంటే రైస్ ఇలా పొడి పొడిలాడుతూ ఉడకాలన్నమాట. ఇప్పుడు స్టవ్ మీద ఇంకొక గిన్నె పెట్టుకుని అరకప్పు బెల్లం, కప్పున్నర షుగరు వేసేసి కొంచెం వాటర్ వేసుకుని బెల్లంతో పాటు షుగర్ను కూడా కరగనివ్వాలి. ఇదిగో మొత్తం బెల్లం షుగర్ కరిగిపోయిన తర్వాత లైట్గా పాకంలా వస్తే సరిపోతుందండి. ఇప్పుడు ఈ పాకాన్ని ఉడికించి పెట్టుకున్న రైస్లో వేసేసుకోవడమే. ఇప్పుడు ఈ పాకంలో రైస్ని బాగా మగ్గనివ్వాలి. ఈ chekkarapongali దగ్గర పడేలోపు యాలకులను దంచుకుందాం. ఈ దగ్గర పడిన చక్కెర పొంగల్లో యాలకులను వేసేసుకుని మీకు అచ్చంగా టెంపుల్లో పెట్టే చక్కెర పొంగల్ టేస్ట్ రావాలి అనుకుంటే పిసరంత కర్పూరం వేసుకోండి.
మనకి ఏం పెట్టట్లేదు.
ఇప్పుడు స్టవ్ మీద ఇంకొక ప్యాన్ పెట్టుకుని నెయ్యి వేసుకుని జీడిపప్పు బాదం పప్పు వేసుకుని అవి రెడ్ కలర్లో ఫ్రై అయిపోయిన తర్వాత కిస్మిస్ని కూడా ఫ్రై చేసేసుకుని చక్కెర పొంగల్లో కలిపేయడమే.
పూజ అయిపోయాక క్యారెట్ ఫ్రై చేసేసి.
నేను చేసిన ప్రసాదంలో ఒక ఇంగ్రీడియంట్ మిస్ అయిందండి, మీకేమైనా తెలిస్తే కామెంట్ చేయండి. ఈ చక్కెర పొంగల్లో ఎంత నెయ్యి వేస్తే అంత టేస్ట్ వస్తుందండి.
నాకు ఇష్టమైన ప్రసాదాలు అన్నిటిలో ఈ chekkarapongali ఫస్ట్ ఉంటుందండి. Lalitha devi అమ్మవారికి ఎంతో ఇష్టమైన chekkarapongali రెడీ. ఇంకెందుకు లేటు, పూజ చేసేద్దాం రండి.
ఇంకా యథావిధిగా రోజులాగే ముందు గణపైకి మొక్కేసి అమ్మవారి అష్టోత్తరం చదువుకుంటూ పసుపు, కుంకుమ, అక్షింతలు, ఎర్ర గులాబీలు, గోరింటాకు ఆకులతో Lalitha devi అమ్మవారికి పూజ అయితే చేసేసాను. అన్నట్టు కొంతమంది అడుగుతున్నారండి, అమ్మవారి పీఠం పెట్టేసుకున్నావు కానీ నీకు నియమాలు తెలుసా? మంచం ఎక్కకూడదు, మంచం ముట్టుకోకూడదు, నేలపైనే పడుకోవాలి, ఇలా చాలా ఉంటాయి, ఇవేమైనా తెలుసా అని. ఇలాంటి నియమాల గురించి నేను కొత్తగా తెలుసుకోవాల్సింది ఏం లేదండి.
ఎందుకంటే నేను ఇంతకు ముందు 2 సార్లు భవానీ మాల కూడా వేసుకున్నా అండి.
ఈ ఇయర్ కూడా వేసుకోవాలి, కానీ అనుకోని కారణాల వల్ల ఆగిపోవాల్సి వచ్చిందండి. అలాగే మా అమ్మగారు ప్రతి సంవత్సరం పీఠం పెడతారా అండి. అందుకే చిన్నప్పటి నుంచి ఇలాంటి నియమాలన్నీ పాటిస్తున్నాను కాబట్టి మీకు ఆ డౌట్ అక్కర్లేదండి. Lalitha devi అమ్మవారికి చెరుకుగడలు అంటే ఇష్టమన్నారు, కానీ నిన్న రాజమండ్రిలో ఎంత తిరిగినా ఈ చెరుకుగడలే కనిపించలేదండి. అమ్మవారికి ఇష్టం అన్నారు కాబట్టి ఎంత కష్టమైనా సరే వెతికి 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 ఆఖరికి చెరుకు రసం బండి దగ్గర వాళ్ళని అడిగి తీసుకున్నాను. ఎలాగైతే సాధించానండి. ఇంకా పూజ అయిపోయింది కాబట్టి ప్రసాదాన్ని బొజ్జలోకి పంపేస్తున్నానండి. ఏమండోయ్, పూజ అయిపోయాక కొద్దిసేపు ఆగి తర్వాతే ప్రసాదం తిన్నానండి. కొద్దిసేపు కాదండోయ్, చాలాసేపు. మళ్ళీ వెంటనే తీసేసావా అంటారు కదా, అందుకే.
అమ్మవారి పూజ అయితే అయిపోయిందండి. రోజు ఇలాగే ఈరోజు కూడా చాలా చక్కగా ప్రశాంతంగా జరిగింది. అన్నట్టు మా అమ్మవారు ఎలా ఉన్నారు కామెంట్ చేయడం మర్చిపోకండి. దిష్టి మర్చిపోయినండి. అదేంటే రోజు వస్తుంది నా దిష్టే అంటావా? పోకండి. అన్నట్టు మీ పూజ అయిపోయిందా? ఎలా జరిగింది? ఇంతకీ వీడియోకి లైక్ కొట్టారా? కొట్టకపోతే కొట్టేయండి మరి. సరే కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఉంటాను.